మానవ జీవితము చాలా సున్నితమైనది. కానీ మన జీవితంలో చిన్నదే కదా అనుకుని ఒకవేళ మనము ఊరుకుంటే అది కాలక్రమేణా మన జీవితంలో అత్యంత ప్రమాదకరంగా మారిపోతుంది. ఒక ఊరిలో ఒక రైతు ఉన్నాడు. మరి పంట వేసుకున్నాడు. ఆ పంట వేసేటప్పుడు శుభ్రంగా నీట్గా చేసే విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నాడంట. భూమి సరిగా శుభ్రం చేయకపోవడాన్ని బట్టి ఆ భూమిలో ఎక్కడో ముళ్ళ కంచె ఒకటి ఉందంట. ఈ పంట వేసినప్పుడు మొక్కలు మొలిచాయి, అది పెరుగుతా ఉన్నాయి. వాటితో పాటు కూడా ఆ ముళ్ళ కంచె కూడా కొంచెం పెరిగిందంట. ఇతను ఏమనుకున్నాడంటే, సర్లే చిన్నదే కదా ఏముందిలే, దానివల్ల మళ్ళీ దాన్ని తీయడానికి వెళితే మిగతావి ఏమన్నా దెబ్బతింటాయేమో అనుకున్నంట. ఆ పంటతో పాటు ఆ ముళ్ళ కంచె పెరిగిపోతుంటే చిన్నదే అని ఊరుకున్నాడంట. కానీ కొన్నాళ్ళకి ఏమైందంటే ఆ ముళ్ళ కంచె పెరిగి మొత్తం చేనుని ఆక్రమించేసిందంట. పంటంతా కూడా నీడబారిపోయి దేవుని బిడ్డలారా తాను వేసిన పంటంతా కూడా సరిగా పండకుండా పాడైపోయిందంట. చివరికి ఏం చేశాడంటే ఎలాగైనా ఆ కంచె తీయాలనుకున్నాడంట. వేసిన పంట పండలేదు ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు ఆ కంచె చిన్నగా ఉన్నప్పుడు తీయలేదు కాబట్టి ఇప్పుడు పెద్దగా అయిపోయింది కాబట్టి ఆ కంచెని తీయడానికి కూడా తన వల్ల కావట్లేదు. బయట నుంచి మరి ఏదన్నా పెద్ద పెద్ద మిషన్లు తీసుకొచ్చి తీయాల్సిన పరిస్థితి. అంటే వేసిన పంట నష్టమే, దానికి ఎక్స్ట్రా ఖర్చు మళ్ళీ ఆ కంచెకు కూడా డబ్బులు ఖర్చు పెట్టి తీయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది మనందరి జీవితాలకి కూడా వర్తిస్తుంది. మన జీవితంలో మరి మన ఆరోగ్య విషయంలో కానీ, ఆత్మీయ విషయంలో కానీ, మన కుటుంబం విషయంలో కానీ, ఇంకా ఉద్యోగాల విషయంలో కానీ, మన చదువుల విషయంలో కానీ మనము చాలా చిన్నదే కదా అనుకుని ఓవర్లుక్తో దేవుని బిడ్డలారా మనం నిర్లక్ష్య పెడతాము. అది మన జీవితానికి మరి ప్రయాస పడుతున్న ప్రయాసకు తగిన ప్రతిఫలం రాకపోవడమే కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఎన్నో నష్టాలు కూడా తెచ్చి పెడతాది. కాబట్టి మనందరము కూడా మన జీవితమును ఎంత మాత్రము కూడా నిర్లక్ష్యంతో బ్రతకవద్దు. దేవుడు ఈ జీవితాన్ని నీకు ఇచ్చాడు కాబట్టి నిర్లక్ష్యంతో కాకుండా అప్రమత్తతతోనూ బ్రతకాలి. బైబిల్లో ఏశావు కంట దేవుడిచ్చినటువంటి గిఫ్ట్ ఏంటంటే తన కుటుంబంలో ఇతడు జ్యేష్ఠుడు, పెద్దోడు. తండ్రి దగ్గర నుంచి వచ్చే మరి ఆస్తి కావచ్చు, అధికారం కావచ్చు, దేవుని ద్వారా అతనికి వచ్చే ఆశీర్వాదాలు కావచ్చు, మొదటి కొడుక్కే వస్తాయి. ఈ ఏశావంట ఒక రోజు ఏం చేశాడంటే దేవుడిచ్చిన ఈ జ్యేష్ఠత్వము, పెద్దోడు అనే ఈ గొప్ప అధికారము అతనికి విలువ తెలియలేదు. అయితే దేవుని బిడ్డలారా కొన్నాళ్ళకి ఏం జరిగిందంటే పెద్దోడికి రావలసిన అధికారం, పెద్దోడికి రావలసిన ఆశీర్వాదం అంతా కూడా తెలియకుండా దేవుడు ఏం చేశాడంటే ఆ చిన్నోడికి ఇచ్చి అతన్ని ఆశీర్వదించాడంట. అతని యొక్క నిర్లక్ష్యం అంట దేవుడి ఆశీర్వాదం కాకుండా అతను దేవుని బిడ్డ దేవుని శాపం పొందుకుని భ్రష్టుడైపోయాడంట.